చాలామంది ఇంతకుముందు పన్ను నొప్పి వచ్చిందనో, పన్ను ఇరిగిపోయిందనో పన్ను పీకించుకొని ఉండి ఉంటారు. దాన్ని రీప్లేస్ చేసుకోవాలంటే ఎలా? పళ్ళు కట్టించుకుందాం అనుకుంటారు. ఈ ఎన్ని విధాలుగా ఉంటుంది, ఎన్ని రకాలు ఉంటాయి. మనం పళ్ళు కట్టించుకోవాలి అంటే దీంట్లో ఎన్నో రకాలు. ఇంతకుముందు కాలంలో ఎక్కువగా పన్ను కట్టించుకోవాలి అంటే రిమూవబుల్ డెంచర్స్, అంటే తీసి పెట్టే పళ్ళు అన్నమాట. రోజు మార్నింగ్ లెగవంగానే ఈ పళ్ళని పెట్టేసుకొని డే అంతా తినేసేసి నైట్ పడుకునే ముందల మళ్ళీ ఈ పళ్ళని తీసి నీట్గా వాటర్లో వేసేసేవాళ్ళు. ఇది దీనివల్ల చాలామంది నాకు నోట్లో దుర్వాసన వస్తుందనో, లేకపోతే తీసి పెట్టడంలో ఇబ్బందిగా ఉందనో, లేదా చిగుర్ల దగ్గర గుచ్చుకుంటుందనో, నాలుకకి గుచ్చుకుంటుందనో, ఇలా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటారు. అయితే ఈ రిమూవబుల్ డెంచర్స్ని దాటి నెక్స్ట్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనేవి మనకి చాన్నాళ్ళ క్రితమే వచ్చినాయి. దాన్నే మనం ఫిక్స్డ్ పార్షియల్ డెంచర్స్ అంటాం. అంటే పళ్ళని తీసి పెట్టకుండా ఫిక్స్డ్ పళ్ళు కట్టడం అన్నమాట.